హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ముందుగా కడాయిలో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ గుండె బెండకాయలను అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ సైజులో కట్ చేయాలి, ఒక ఇంచులాగా. చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు, కానీ దాబా స్టైల్లో రావాలంటే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మంచిగా కడిగి కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇది వేడైంది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలను అయితే ముందుగా వేయించుకుందామండి. వేయించుకొని తీసుకుందాం. ఇది కొంచెం కలర్ మారేంత వరకు వేగించాలండి. ఇది ఫుల్ హైలో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఇదైతే కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారండి, ఇప్పుడైతే కలర్ మారింది. చూసారా, ముందు వేసేటప్పటికంటే ఇప్పుడు కలర్ చూడండి. ఇప్పుడైతే ఇది మీడియంలో పెట్టుకొని ఇవైతే ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి ముక్క విరగకుండా వస్తుందండి. ఇది బెండకాయ ముక్కలు కర్రీ అయితే మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇదిగోండి, నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, మినప్పప్పు అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఇగండి శనగపప్పు. ఇవి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇదైతే కొంచెం మీడియంలోనే ఉంచుకోండి. స్టవ్ని అయితే మీడియంలో పెట్టుకొని ఇదైతే వేగించుకోవాలండి. ఇందులోనే ఒక 3 లాగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో ఒక ఆనియన్ అండి, ఆనియన్ కట్ చేసి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీని వేసుకుందాం అండి.
ఇదిగోండి కొంచెం వేగాయి కదా. ఇందులో టమాటాలు అండి, ఒక 3 టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టకపోయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. మిక్సీ పట్టడం వల్ల తొందరగా మగ్గుతుందండి. చూడండి, ఇదైతే ఆనియన్స్ మనకు వేగిపోయి ఇప్పుడు టమాటా ప్యూరీని ఇందులో వేసుకుందామండి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంది. ఇప్పుడు ఇది మొత్తం కలిపి కొంచెంగా సాల్ట్ వేసుకొని ఇదైతే మూత పెట్టేసుకొని మగ్గించుదామండి. ఇది ఆయిల్ బయటికి తేలిన తర్వాత మనం అయితే బెండకాయ ముక్కలను వేసుకుందాం. చూడండి, ఇది మీడియంలోనే ఉంచుకొని ఇదైతే మగ్గించుకుందాం అండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచుదాం, మీడియంలో ఉంచి. తర్వాత అయితే మీకు చూపిస్తానండి. చూద్దామండి మనకి కర్రీ ఎంతవరకు అయిందో. చూడండి, టమాటాలు అయితే మగ్గిందండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడైతే మనం పెరుగును వేసుకుందామండి. ఇందులో పెరుగు అయితే బాగా పుల్లటి పెరుగు అయితే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. పుల్లగా లేకపోయిందంటే అది పావు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. నాదైతే పుల్లటి పెరిగింది, అందుకోసమని నేను పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. పావు కప్పు వేసుకొని ఇదైతే స్టవ్ మీడియంలోనే ఉంచుకోవాలండి, లేకపోతే ఇది విరిగిపోయేటట్టు వస్తుందండి. అందుకోసం స్టవ్ మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడైతే ఇందులో పసుపు కారం అన్నీ వేసుకుందాం. ముందుగా అయితే పసుపు వేసుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఇందులోని కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండి. ఇది వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకొకసారి మూత పెట్టేసుకోవాలండి. మొత్తం మసాలా మొత్తం దగ్గరికి పడేంత వరకు ఇది మూత పెట్టి తర్వాత చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకుందాం అండి. ఇది ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం బెండకాయ ముక్కలను వేసుకుందాం.
ఇప్పుడైతే ఇగుండి మూత పెట్టుకొని మరో 5 మినిట్స్ ఇలానే ఉంచుకుందండి. ఇప్పుడు మీడియంలో స్టవ్ పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు ఇలాగనే ఉంచుదాం. చూద్దామండి మనం. ఇగుండి చూసారా, మనకి మసాలా గ్రేవీ అయితే మంచిగా వచ్చింది చూడండి. మొత్తం ఆయిల్ మీదకి వచ్చి మంచిగా మనకి మసాలా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నాం కాబట్టి ఇది ఎక్కువ సమయం పట్టదండి ఉడకడానికి. ఇదిగోండి, మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ ఇలానే ఉంచి తర్వాత వాటర్ వేసుకుందాం. ఎందుకంటే బెండకాయ ముక్కలకి మసాలా మొత్తం పట్టేటట్టు మనమైతే ఒక 2 మినిట్స్ ఉంచుదామండి ఇదే విధంగా. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచి తర్వాత వాటర్ వేసుకుందామండి. ఇగుండి మనకి బెండకాయ ముక్కలు మగ్గాయి చూడండి. ఇదిగోండి, ఇది కలిపేసుకొని వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు చూసారా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇదైతే చపాతీకి అన్నంకి బాగుంటుందండి. అన్నంలో కలిపేసుకోవచ్చు, చపాతీకి కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇదే టైంలో మీరు కారం సాల్ట్ అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఇలానే ఉంచేసండి. మనకైతే గ్రేవీ రెడీ అయిపోద్ది, కర్రీ కూడా మనకి రెడీగా ఉంటుందండి. నాకైతే అన్నీ సరిపోయింది, ఇందులో కరెక్ట్గా వేసాను అన్నీ కూడా. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ స్టవ్ మీడియంలో పెట్టేసుకుని ఇదైతే ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. ఇదిగోండి, 10 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూద్దామండి మనకి కర్రీ ఎంతవరకు ఉడికిందో చూడండి. నేనైతే ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. చూడండి, గ్రేవీ అయితే మనకి చపాతీకైనా అన్నంకైనా బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే మీరు నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. దించే ముందు, ఇది ఆఫ్ చేసే ముందు నెయ్యి వేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది మీడియంలో పెట్టేసుకొని కొంచెం అయితే ధనియాల పొడి వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇందులో అయితే కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర, ఇగుండి కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ఇవి కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మనకి దాబా స్టైల్లో ఉంటుందండి కర్రీ అయితే. ఇగుండి ఇప్పుడైతే ఆఫ్ చేసుకుందాం మనం. మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి, బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.